ఇప్పటి వరకు గ్లామర్ ఇమేజ్ తోనే కెరియర్ ని నెట్టుకొచ్చేసిన మాళవిక మోహనన్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో కొత్తగా ట్రై చేయాలని ఫిక్స్ అయ్యారు. కమర్షియల్ హీరోయిన్ క్యారెక్టర్స్ ని పక్కన పెట్టేసి కొత్త ప్రయోగాలకి రెడీ అవుతున్నారు. తంగలాన్లో డిఫరెంట్ గా కనిపించిన ఈ బ్యూటీ ఫ్యూచర్ లోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు.
మాళవిక మోహనన్ హీరోయిన్ గా ఈ పేరు తెలిసిన వాళ్లు కొంతమంది అయినా గ్లామర్ క్వీన్ గా పరిచయం ఉన్న వాళ్ల నంబర్ మాత్రం భారీగానే ఉంటుంది. సోషల్ మీడియాలో హీట్ పెంచే ఫోటోషూట్స్ తో హల్చల్ చేసే ఈ బ్యూటీ హీరోయిన్ గా కన్నా ఇన్స్టా స్టార్ గానే ఎక్కువ పాపులర్. స్టార్ హీరోల సినిమాల్లో నటించిన మాళవికకు నటిగా పెద్దగా గుర్తింపు రాలేదు. అందుకే తంగలాన్ సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించి ఆకట్టుకున్నారు. ఈ సినిమాలో యాక్షన్ కి స్కోపున్న క్యారెక్టర్ చేసిన మాళవిక నెక్స్ట్ సినిమాల విషయంలోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేసే ఆలోచనలో ఉన్నారు. ఆ మధ్య కర్రసాము ప్రాక్టీస్ చేస్తున్న వీడియోని షేర్ చేసిన ఈ బ్యూటీ యాక్షన్ రోల్స్ కి రెడీ అన్న సిగ్నల్ ఇచ్చేశారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న సినిమాల్లో గ్లామర్ హీరోయిన్ గానే నటిస్తున్నా ఇక మీదట ఓకే చేసే సినిమాలు మాత్రం డిఫరెంట్ గా ఉండాలని ఫిక్స్ అయ్యారు. ప్రెజెంట్ ఆన్లైన్లో సూపర్ ఫామ్లో ఉన్న మాళవిక సిల్వర్ స్క్రీన్ మీద మాత్రం ఆ జోరు చూపించలేకపోతున్నారు. స్టార్ హీరోల సినిమాలో ఛాన్సులొచ్చినా ఆ ఆఫర్స్ ఈ బ్యూటీ కెరియర్కి ఏమాత్రం ఉపయోగపడలేదు. మరి కొత్తగా ట్రై చేస్తున్న యాక్షన్ ఇమేజ్ అయినా ఈ బ్యూటీకి కలిసొస్తుందేమో చూడాలి.